ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ఎదుట 1, 2 నెంబర్లు గల ఆవు దూడ కనిపిస్తున్నాయి కదమ్మా. గోమాత అంటేనే ఎంతో స్వచ్ఛమైనది. మనకి మేలు చేకూర్చే గోమాతని తాకితే మనకు ఉన్న సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటిది నన్ను మనసులో తలుచుకుంటూ నీకు ఇష్టమైన అంకెగల ఆవు దూడని తాకు తల్లి. ఆ తర్వాత నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో, నీ జీవితంలో ఎలాంటి శుభవార్త వినబోతున్నావో చెబుతాను విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. అయితే మన బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకి మంచి పునాది అని మనందరికీ కూడా తెలుసు కదండి. అయితే మొదటిగా ఇప్పుడు 1వ నెంబర్ ఉన్న ఆవు దూడను తాకిన నా తల్లి ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు పాల కంటే చాలా స్వచ్ఛమైన మనసు కలదానివి, చాలా మంచి వ్యక్తిత్వం కలదానివి. నువ్వు చూడటానికి ఎంత ప్రశాంతంగా ఉంటావో నీ మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. 1వ నెంబరు ఆవు దూడని తాకావు కదా తల్లి. గోమాతను తాకితే నీ శరీరం ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, ఎంత మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందో, అదేవిధంగా నువ్వు ఉండే ప్రశాంతమైన వాతావరణము, నువ్వు ఉండే పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితాన్ని చాలా బంగారంలా మార్చనుంది. అదేవిధంగా నీతో పాటుగా నీ స్నేహితులు, నీ బంధువులు ఎవరైతే ఉన్నారో నీ వల్ల వాళ్ళు కూడా సంతోషాన్ని పొందుతున్నారు బిడ్డ. అదేవిధంగా నీ జీవితంలో నువ్వు ఏది కోరుకున్నా కూడా నీకు దక్కబోతుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ప్రస్తుతం ఏదైతే ఒక సమస్యతో బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి చాలా తొందరగా నువ్వు బయటపడబోతున్నావు బిడ్డ. అంతేకాకుండా నువ్వు 1వ నెంబర్ ఉన్న ఆవు దూడను ఎన్నుకున్నావు కాబట్టి జీవితంలో మొదట ఒడిదుడుకులు ఉన్నా కానీ తర్వాత గోమాత ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, అంత స్వచ్ఛంగా నీ భవిష్యత్తు కూడా బంగారంలా మారబోతుంది తల్లి. ఈ విధంగా నువ్వు కొంతమందికి ఆదర్శంగా నిలవబోతున్నావు. ఇక నీ జాతక ప్రభావాన్ని బట్టి ప్రస్తుతానికి కొన్ని సమస్యలను, కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు, కానీ అవి కొంతకాలం మాత్రమే అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే నీ యొక్క వెలుగు అనేది ముందు ముందు నీ భవిష్యత్తు, నీ జాతక ప్రకారం నీ భవిష్యత్తు ఏదైతే ఉందో అది చాలా అందంగా ఉండబోతుంది. ఎవరైతే నిన్ను తక్కువగా మాట్లాడారో భవిష్యత్తులో వారు నీ విలువ తెలుసుకుని నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరబోతున్నారు అనే విషయాన్ని నువ్వు తెలుసుకున్న తర్వాత ఎంత ఆనందపడతావు అంటే నువ్వు మాటల్లో కూడా చెప్పుకోలేవు తల్లి. అప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి, బాబా నువ్వు చెప్పింది నిజమే బాబా అని నువ్వు నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావమ్మా. ఎప్పుడూ కూడా ఎదుటివారి మనసు నొప్పించకూడదు అని చూస్తూ ఉంటావు. నచ్చిన విషయం ఏమిటి అంటే తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా శ్రద్ధ సబూరితో ఉంటావు తల్లి. ఎప్పుడూ కూడా నీ మనసులో ఉన్న ఈ ప్రశాంతతని అస్సలు కోల్పోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతి నిమిషము కూడా నిన్ను కాపాడుతుంది ఈ ప్రశాంతతే, మనశ్శాంతే తల్లి. ఎంత కష్టంలో ఉన్నా కూడా ఆనందంగా చిరునవ్వుతో కనిపిస్తున్నావు. చూసావా తల్లి, అదే నీ యొక్క అదృష్టానికి కారణమమ్మా. అదే నీకు గొప్పగా మారబోతుంది. నువ్వు ఏది కోరుకుంటే అది చక్కగా జరగబోతుంది. ఇదే ప్రశాంతతని కొనసాగించు, అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి చెప్పి మన బాబాగారు ఎవరైతే 1వ నెంబరు ఉన్న ఆవు దూడను తాకారో వాళ్ళ గురించి మన బాబాగారు ఇలా అయితే చెప్పారండి. ఇక 2వ నెంబరు ఉన్న ఆవు దూడను తాకిన నా బిడ్డ తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నీ జీవితంలో కష్టాలు సమస్యలు వస్తున్నాయి అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా దిగులు చెందకు తల్లి, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏమీ లేదు, నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. పెద్ద కష్టమే కానీ అదే తలుచుకుంటూ ఉంటే నీ జీవితం అంతా కూడా వేదనాభరితమవుతుంది తల్లి. జీవితంలో మార్పు అనేది సహజమే కదా. నీ జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్నప్పుడు మంచి ప్రవేశించటం కూడా అంతే సహజం తల్లి. ఒక్కొక్కసారి జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదమ్మా, నీ సహనాన్ని పరీక్షిస్తుంది. కాబట్టి తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ, అందరినీ దూషిస్తూ, లేదంటే వెంటనే ఈ చెడు నుంచి తప్పించుకోవాలి అని నువ్వు చెడుదారిలో గనక నడిస్తే భయంకరమైన రోజులు అనుభవించవలసి వస్తుంది తల్లి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ కూడా ఎవరికీ అన్యాయం చేయలేదు అని, భగవంతుడు మాకు ఎలాంటి శిక్ష వేశాడు అని అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా తెలుసుకోవాలమ్మా, జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అయితే చేస్తారు.
దానికి ప్రతిఫలం అన్నది ఎంతటి వారైనా సరే అనుభవించి తీరాల్సిందే తల్లి. అందువల్లే ఇప్పుడు ఈ కష్టాలు బాధలు నువ్వు అనుభవిస్తున్నావు తల్లి. నీ కష్టాలన్నీ కూడా అతి త్వరలో గాలిలో కలిసిపోతున్నాయమ్మా. అందరిలాగా నువ్వు ఉండవద్దు తల్లి. నీకు ఓర్పు ఉంది, శ్రద్ధా సబూరితో నడుచుకోవాలి అనే జ్ఞానం ఉంది కదమ్మా. ఆ జ్ఞానం వైపు అడుగులు వేయి తల్లి. ఎందుకంటే నీ జీవితాన్ని బంగారంలా మార్చేది ఆ శ్రద్ధ సబూరేనమ్మా. నువ్వు ఓర్పు పట్టలేనంత కోపం వచ్చినప్పుడు మనసులో నా యొక్క స్వరూపాన్ని తలుచుకుని నమస్కరించుకో తల్లి. అంతా కూడా సర్దుమణిగేలా నేను చేస్తాను. నిన్ను ఎవరో మోసం చేస్తున్నారు అని భ్రమలో ఉన్నావు కదా తల్లి. అలాంటిదేమీ లేదమ్మా. ఎందుకంటే అంతా కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది. ఇక నువ్వు కోరుకుంటున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రేపు జరిగితే బాగుండు, ఎల్లుండి జరిగితే బాగుండు అని అనుకుంటూనే ఉన్నాను బాబా. వీటి కోసం నేను ఎన్నో మొక్కులు కూడా మొక్కుకుంటున్నాను. సాయినాన్న, నేను ఎంత ప్రశాంతంగా ఉండాలి అని అనుకున్నా సరే ఈ కష్టాలు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. నేను ఓర్పుగా ఉండలేకపోతున్నాను బాబా. నా స్థానంలో ఎవరు ఉన్నా సరే ఇలాగే ఉంటారు బాబా అని ప్రతి నిమిషము కూడా నాతో మాట్లాడుతున్నావు కదమ్మా. కూడా నేను వింటున్నానమ్మా. నీ కష్టాలన్నీ కూడా తీర్చి నీకు సుఖవంతమైన జీవితాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. నీకు కష్టాలు అనేవి రాకుండా నీ జీవితం అంతా కూడా సుఖమయం చేయబోతున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా దిగులు పడవద్దమ్మా. నీ బాబాని నీ వెనక ఉండగా ఇక దిగులెందుకు తల్లి? అయితే మన బాబా గారు 1, 2వ నెంబర్ గల ఆవు దూడను తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.